ఇటు భూపాలపల్లి, వరంగల్ జిల్లాలో కూడా భారీ వర్షం కురుస్తోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ అరుణ్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అరుణ్, అక్కడ ఎంత వర్షపాతం నమోదైంది? ఏ ఏ పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది? అసలు రైతులు ఏమంటున్నారు?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరుసగా నాలుగు రోజుల నుంచి అకాల వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం పూట కొంత థెరపీ ఇచ్చిన సాయంత్రం నాలుగు గంటల నుంచి సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు భారీ వర్షాలు నమోదవుతున్నందుకు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఈ పంట చేతికొచ్చే సమయంకి కళ్ళల్లో ఉన్నటువంటి వరి ధాన్యము అలాగే మిర్చి పంట మొత్తం పూర్తిగా తడిసి నాణ్యమైన పంట దెబ్బతింటుంది. మరొక వైపు వరి కోతకు రావాల్సినటువంటి వరి కూడా భూపాలపల్లి మలుగు ప్రాంతంలో ఇంకా కోతకు కావాల్సినటువంటి దశలో ఉన్నటువంటి వరి మొత్తం కింద నేల కొరిగిపోయి గొలుసు రాలిపోవడం వల్ల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. మరొక వైపు కోత కోసినటువంటి ధాన్యాన్ని ఆ ఆరబెట్టడం కోసం కళ్ళ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ధాన్యం అంతా తడిచిపోయింది. కొనుగోలు కేంద్రాల్లో నిల్వ చేసినటువంటి ధాన్యం అంతా తడిచిపోవడం వల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాయంత్రం ఒక్కసారిగా వస్తున్నటువంటి మేఘావృతంతో వస్తున్నటువంటి ఉరుకులు మెరుపులతో కూడిన వర్షం ఒక్కసారి పడడం వల్ల వాటిని కవర్ చేసుకోవడానికి కూడా రైతులకు సమయం లేకుండా పోతుంది. దీంతో మామిడి రైతులు, మిర్చి రైతులు, అలాగే ధాన్యం వరి సంబంధించినటువంటి రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తీవ్రమైన నష్టాన్ని చవి చూస్తున్నారు. కొంత వేసవి తాపం నేపథ్యంలో సరైన నీళ్లందక దిగుబడి ఇప్పటికే తగ్గిపోయిన రైతులకి అకాల వర్షాలు మరింత ముంచుతున్నాయి. దేవి.
Right Arun, thank you.